ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులందరికీ నమస్కారం, శ్రోతలందరికీ నమస్కారం. అంతరంగానికి సర్ది చెప్పుకొని చేసిన తప్పులకు శిక్ష తప్పించుకోవచ్చా? సృష్టి మనకు కొన్ని నియమాలు ఏర్పరిచింది. సూర్యుడు ఎలా ఉండాలి, చంద్రుడు ఎలా ఉండాలి, మనిషి జీవన విధానం ఎలా ఉండాలి, సృష్టిలో ప్రతి ఒక్కటి ఇలా ఉండాలి అని చెప్పి సృష్టి నియమాలు విధించింది. ఆ నియమాలు దాటి వెళ్ళటం అసలు సాధ్యం కాదు. సూర్యుడు వస్తేనే వేడి ఉంటుంది, పంటలు పండుతాయి, అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. మనం చూడటానికి, తిరగటానికి, ఏ పనైనా చేయటానికి ఇలాగా అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. చంద్రుడు వస్తే మొక్కలకి పోషణ అందుతుంది, చల్లని వెన్నెల కాంతులు వస్తాయి. అలాగే సముద్రం సరిహద్దు దాటి ముందుకు రాదు, చెల్లెలు కట్టలు దాటి ముందుకు రాదు. చెట్లు అలా ఆకాశంలోకి పెరగాలి, దాని నుంచి ఫలాలు రావాలి. ఒక్కొక్క ఫలం ఒక్కొక్క రకంగా ఉపయోగపడుతుంది. అలాగే మనిషి ఇలా ఉండాలి అని చెప్పి కొన్ని నియమాలు ఏర్పాటు చేసింది. మనిషి నియమాలు ఏంటి? మంచిగా బ్రతకాలి, ఉన్నదాన్ని ఉన్నట్టు ఉంచాలి. సృష్టిలో ఏ జీవి కూడా తనది కాని దాన్ని ఎప్పుడు డిస్టర్బ్ చేయదు. ఆకలి వేస్తే వేటాడటం మినహా జంతువులు విచ్చలవిడిగా వేటాడవు. అలానే సాధు జంతువులైనా ఆకలి వేస్తే తింటాయి, పండుకుంటాయి. కోపం, శృంగారం, ఆకలి అన్నీ అన్ని జీవులకి కామనం. సృష్టి కొనసాగడానికి స్త్రీ పురుషుల్ని పెట్టింది. జంతువుల్లో కూడా స్త్రీ పురుష జంతువులు ఉన్నాయి, ఆడ జంతువులు, మగ జంతువులు. వీటి ద్వారా సృష్టి అలా కొనసాగుతూనే వెళ్తుంది తప్ప ఎక్కడ ఎండింగ్ అనేది లేదు. ఇలా నియమాలు ఉన్న చోట ఆ నియమాలనే పాటించాలి. కాకపోతే మనిషికి వచ్చేసి కొన్ని సడలింపులు ఉన్నాయి, సొంతగా ఆలోచించుకునే శక్తి ఉంది, కొంచెం స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛ దాటి ముందుకెళ్ళటానికి లేదు. ఉదాహరణకి ఒకడు కోటీశ్వరుడు ఉన్నాడు. కోటీశ్వరుడి దగ్గర ఒక సామాన్యుడు ఉద్యోగం చేస్తున్నాడు, ఏదో ఒక పని.
ఆయనకి 1000 కోట్లు 1,00,000 కోట్లు ఉన్నాయి ఆయన దగ్గర. ఇతనికి 1,00,000 రూపాయలు అవసరమైంది పనిచేసే అతనికి. 1000 కోట్లు 1,00,000 కోట్లు ఉన్నాయని చెప్పి 1 లక్ష మనం తీసినా అది ఆయనకి పెద్ద లెక్క కాదు, తెలియదు. తెలిస్తే ఊరుకోడు. మీరు ఆయనకి తెలియకుండా తీయటం వల్ల ఒకవేళ ఆయనకి తెలియకపోతే ఏమి కాదు, వచ్చే సమస్య ఏం లేదు. అన్నింటిలో అన్న డబ్బుల్లో ఆయన ఎన్నెన్ని లెక్కెట్టుకుంటాడు, రోజు లెక్కెట్టుకోవడం కుదరదు కదా. అందుకని 1,00,000 రూపాయలు తీసినా పెద్ద ఇబ్బంది తెలియదు, ఇబ్బంది ఏమి ఉండదు వాళ్ళకి. కానీ ఆ 1,00,000 రూపాయలు తీసినప్పుడు దొరికితే ఖచ్చితంగా కొట్టడము, తిట్టడము, తీసుకెళ్ళి పోలీసులకు అప్పచెప్పడము ఏదో ఒకటి చేస్తాడు, ఆ శిక్ష అనుభవిస్తారు, అదే అక్కడితో పోతుంది. కానీ మనసులో సొంత యజమాని దగ్గర దొంగతనం చేస్తానని ఒక లోపల ఉంది కదా, అనుకోని కదా చేసింది. ఆ అనుకోని చేయడం ఏదైతే ఉందో అది వెంటాడుతుంది. ఎలాగంటే, మీరు మంచి డీప్ నిద్రలో ఉన్నప్పుడు ఎవరన్నా వచ్చి పలానా చోట 1,00,000 రూపాయలు తీసావు అన్నారనుకో, ఏదో సరదాగా జోకేసినా ఉలిక్కి పడి లెగుస్తారు, లేదా తీసానని అన్కాన్షియస్లో చెప్పేస్తారు. ఎందుకంటే అది తప్పు చేశారని మీకు తెలుసు కాబట్టి అది రికార్డ్ అయిపోయి లోపల ఫిక్స్ అయిపోయి ఉంటుంది. దానివల్ల బెదిరిపోవటము, నిజం చెప్పేయడము ఏదో ఒకటి చేస్తారు. ఇలాగ ప్రతి చోట ఏ తప్పు చేసినా మనసుని సిద్ధం చేసుకొని చేస్తారు తప్ప మనసు సిద్ధం కాకుండా ఏ పని చెయ్యలేరు. మంచి చేసినా మనసును సిద్ధం చేయాల్సిందే, చెడు చేసినా మనసును సిద్ధం చేయాల్సిందే. చెడుకైతే ఇంకా ఎక్కువ సిద్ధం చేయాలి, మంచికి చేయవసరం లేదు, సిద్ధం చేయవసరం లేదు, అనుకొని చేసేయచ్చు మంచిని. కానీ ఒక చెడు చెయ్యాలి అంటే మనసుని పరిపరి విధాల బుజ్జగించి, లాలించి, నచ్చజెప్పి ఎన్నో చేస్తే అప్పుడు పనికి సమాయత్తం అవుతుంది. కానీ తప్పు డైరెక్ట్గా సరాసరి వెళ్ళిపోయి చేయలేదు. మనసుని ఎప్పటికప్పుడు సిద్ధం చేసుకొని తప్పు చేయాలంటే ముందు మనకి మనం దాన్ని తప్పు, నేను తప్పు చేయట్లేదు, నేను తప్పు, అది తప్పు కాదు, తప్పు కాదు, చెయ్యొచ్చు, పర్వాలేదు, నాకు పలానా లేదు కాబట్టి నేను చేస్తాను, నాకు పలానా అవసరం కాబట్టి చేస్తాను అని చెప్పి మనసుకి పరిపరి విధాలా సర్ది చెప్పుకొని ఆ తప్పు చేస్తారు. తప్పు చేసినప్పుడు మరి లోపల రికార్డ్ అయ్యి ఉంది కాబట్టి ఆ శిక్ష అనేది కూడా మీకు కాలక్రమంలో పడుతుంది ఖచ్చితంగా. మంచి చేసినప్పుడు ఎలాగైతే మంచి జీవితం ఎలా ఉంటుందో, చెడు చేసినప్పుడు కూడా ఆ చెడు జీవితం వచ్చే మీద పడుతుంది. రెండింటికి ఏమీ ఎగ్జిక్యూషన్ లేదు. రెండిటికి రెండు జరుగుతాయి. మంచి చేసినప్పుడు మంచి జరుగుతుంది, చెడు చేసినప్పుడు చెడు జరుగుతుంది. జరగకుండా అయితే ఉండవు. కానీ ఈ మనసుకి నువ్వు ఎంత సర్ది చెప్పుకున్నా అది తప్పని తెలుసు, తెలిసి చేసావు కాబట్టి నువ్వు ఎంత ఏమని సర్ది చెప్పుకుంటావు? కుదరదు కదా. తప్పు చేసా ఇంకా సర్ది చెప్పుకుంటావు ఏముంది, ఆల్రెడీ తప్పు చేసే ముందే సర్ది చెప్పేస్తావు. ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా సర్ది చెప్పుకుంటే శిక్షలు ఎట్లా తగ్గుతాయి? తగ్గవు. హిరణ్యకశిపుడు బలవంతుడు, చావు లేకుండా వరం కావాలని కోరుకున్నాడు, కుదిరిందా? రావణాసురుడు బలవంతుడు, మూడు లోకాలు జయించాడు, కానీ మరణం తప్పించుకోగలిగాడా? లేదుగా. హిరణ్యకశిపుడు ఆకాశంలో చంపకూడదు, భూమి మీద చంపకూడదు, రాత్రి చంపకూడదు, పగలో చంపకూడదు, జంతువు చంపకూడదు, మనిషి చంపకూడదు, దేవతల్లో గంధర్వులు, యక్షులు, కిన్నెరలు ఇలాగ రకరకాల దేవతలు ఉన్నారు, వాళ్ళ చేతుల్లో చావకూడదు. చరాచర జగత్తులో ఏ ఆయుధం చేత ఎవరి చేత చంపబడకూడదు అని చెప్పి వరం తీసుకున్నాడు బ్రహ్మదేవుడి దగ్గర. కానీ విష్ణుమూర్తి నరసింహ అవతారం ఎత్తొచ్చాడు. అటు మనిషి కాదు, ఇటు జంతువు కాదు. ముఖమేమో సింహం మొహం, శరీరం ఏమో మనిషి శరీరం. అప్పుడు ఏమని పిలుస్తావు దాన్ని? జంతువు అనలేం, మనిషి అనలేం. పగలు చంపకూడదు, రాత్రి చంపకూడదు, సాయం సంధ్యలో, ఆకాశంలో చంపకూడదు, భూమి మీద చంపకూడదు, ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఆయుధాలతో చంపకూడదు, గోళ్ళే ఆయుధాలు. గోళ్ళని ఆయుధాలు అని అంటారు కదా ఎవరు, అందుకని గోళ్ళే ఆయుధాలు. ఆ గోడతో చీల్చి చంపేశాడు, చనిపోయాడు. ఇక్కడ నేను తప్పు చేస్తాను, మరణం నుంచి తప్పించుకోకూడదు, తప్పించుకోవాలి అని నువ్వెంత ప్రయత్నం చేసినా మరణం వదిలిపెట్టదు. తప్పు చేసిన వాడినే కాదు, మంచి చేసిన వాడిని కూడా మరణం అనేది వదిలిపెట్టదు అనుకో. కాకపోతే ఈరోజు కొన్ని మతాలు ఎలాగైతే పాషాణ మతాలు ఉన్నాయో, ఆ రోజు హిరణ్యాక్షుని మతం నన్నే పూజించాలి, నన్నే కొలవాలి, విష్ణుమూర్తిని కొలవడానికి వీల్లేదని చెప్పి ఆ రూల్స్ పాస్ చేసి ఎంతోమందిని చంపేసి చేశాడు కృతయుగంలోనే. వాళ్ళే వీళ్ళందరికీ ఆదర్శం అనుకోండి బహుశా. ఆ తర్వాత రావణాసురుడు నరులు వానరులు తప్ప, అంటే వీళ్ళు ఏం చేయలేరని చెప్పి ఆయన గట్టి నమ్మకం రావణాసురుడిది. నరులు వానరులు తప్ప నన్నెవరో చంపకూడదని చెప్పి వరం తీసుకున్నాడు. సృష్టి మరి ఊరుకోదుగా, మనిషి జంతువు కానివ్వండి దించినప్పుడు నరుడు వానరులు దించడం ఏముంది, పెద్ద విచిత్రం. హనుమంతుడు వచ్చాడు, వాయుదేవుడు పుత్రుడుగా హనుమంతుడు వచ్చాడు.
దశరథుడి పుత్రుడిగా రాముడు దిగాడు, వచ్చాడు, చంపేశారు, అయిపోయింది. ఇలాగా నువ్వు ఎక్కడ నుంచి ఎలాగో తప్పించుకోలేవు. తప్పు చేసినప్పుడు తప్పించుకోవడం సాధ్యం కాదు. ఖచ్చితంగా నువ్వు ఎంత సరి చేసుకున్నా సర్ది చెప్పుకున్నా ఆ శిక్ష అనుభవించి తీరాల్సిందే. సృష్టి నియమం అది. సృష్టి నియమాలేంటి? ఒక మనిషిలో గుండె ఎలా కొట్టుకోవాలి, మలమూత్ర విసర్జన ఎలా జరగాలి, కిడ్నీలు ఎలాగా ఇవి చేయాలి, మూత్రపిండాలు ఇవి చేయాలని చెప్పి ఒక రూల్ ఉంది శరీరానికి. అది సృష్టి నియమం. ఆ నియమంలో నువ్వు దేన్ని తప్పిస్తావు? ఇప్పుడు మనం అంతరంగానికి సర్ది చెప్పుకొని ఒకరోజు ఆయుష్ తగ్గించుకుంటే కుదురుద్దా? కుదరదు. ఒక అంతరంగానికి సర్ది చెప్పుకొని నువ్వు మరణించకుండా జీవించగలవా? కుదరదు. అంతరంగాన్ని సర్ది చెప్పుకొని సర్ది చెప్పుకొని ఒక నిప్పును పట్టుకున్నావు అనుకో, చేయి కాల్చిద్ది. అక్కడ తప్పది. నిప్పును పట్టుకుంటే కాలిద్దని మనకు తెలుసు కదా. నువ్వు అంతరంగానికి సర్ది చెప్పుకొని ఎంత సర్ది చెప్పుకొని పట్టుకుంటావు దాన్ని? నువ్వు ఎంత సర్ది చెప్పుకున్నా కాలిద్ది. ఈ సృష్టి నియమాల్లో సూర్యభ్రమణం ఎలా ఉండాలి, చంద్రభ్రమణం ఎలా ఉండాలి, భూమి భ్రమణం ఎలా ఉండాలి, భూమి మొక్కలు పెంచాలి, సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశికి ఆకలి తీరాలి అని ఎలాగైతే సక్రమంగా అన్నీ ఏర్పాటు చేసిందో అలాగే ఈ అన్నీ ఈ ఆటోమేటిక్ సిస్టమ్ అంటారు దీన్ని. ఈ ఆటోమేటిక్ సిస్టంలో నువ్వు దేని నుంచి ఎలా తప్పించుకోవటం సాధ్యం కాదు అసలు. ఎంత సర్ది చెప్పుకొని వయసు పెరగకుండా ఆపుదామా? ట్రై చేసిన వాళ్ళు ఉన్నారు చాలామంది, కానీ ఇప్పుడు లేరు. ఉండాలిగా, సర్ది చెప్పుకుంటే వయసు పెరగకుండా ఉంటే ఉండిపోవాలి ఇప్పుడు మనుషులు. మరి ఎవరు లేరుగా. వరాల ద్వారా కొంతమంది ఉన్నారని చెప్పి మనకి పురాణాలు ఉన్నాయి, కానీ ఈరోజు మనం అనుకుంటే జరగదు కదా. సృష్టిలో నియమాల్ని అతిక్రమించడం, ఉల్లంఘించడం కుదరదు. దాని నియమాలు అది. గుండె ఇలా కొట్టుకోవాలి అంటే అది అలాగే కొట్టుకోవాలి, ఇంకోలా కొట్టుకోదు. దేవుడి దగ్గరికి వెళ్ళి పూర్వం ఎంతోమంది వరాలు కోరుకున్నారు. మన పురాణాలన్నీ అవే కదా. హిరణ్యాక్షుడు వరం కోరుకున్నాడు, ఇందా మనం చెప్పుకున్నాం. రావణాసురుడు వరం కోరుకున్నాడు, ఇందా మనం చెప్పుకున్నాం. మరి ఈరోజు వాళ్ళు లేరు. ఇలా ఎంతోమంది రాక్షసులు వరాలు కోరుకున్నారు, కానీ ప్రత్యామ్నాయం కోరుకోమన్నారు తప్ప మరణం లేని వరాన్ని ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళకే మరణం ఉంది కదా. బ్రహ్మదేవుడు 100 ఏళ్ళ ఆయుష్, 4,32,00,000 సంవత్సరాలు బ్రహ్మదేవుడికి ఒక పూట, 12 గంటలు మన లెక్కలో. మళ్ళీ అంతే 4,32,00,000 సంవత్సరాలు రాత్రి. ఇలాంటి 100 సంవత్సరాలు గడవాలి. ఆ 100 సంవత్సరాలు గడిస్తే ఒక బ్రహ్మ వెళ్తాడు.
మరి ఆ పైన ఉన్న విష్ణువు వయస్సు ఎంత, ఆ పైన ఉన్న శివుడి వయసు ఎంత ఉంది? ప్రతి ఒక్కళ్ళకి చావు ఉంది. అందుకని చావు లేని వరం లేదు. ఎవరు మేమే పోతాం రా బాబు, నీకే నుంచి వస్తాం. ప్రత్యామ్నాయం కోరుకోమన్నారు. మనం చేస్తుంది అదే కదా ప్రత్యామ్నాయం. ఓ తప్పు చేయాలంటే ఇప్పుడు ఉన్నదాన్ని ఉన్నట్టు ఉంచాలి. నేను ఆ దగ్గర ఎవరి దగ్గర డబ్బులు తీసుకుంటాను అక్రమంగా అంటే దాన్ని సరి చెప్పుకొని తీసుకుంటున్నావు, అదే కదా తీసుకోవటం, అదే కదా ప్రత్యామ్నాయ మార్గం. ఇప్పుడు నువ్వు సంపాదించుకున్నది నీకు సరిపోక నువ్వు వేరే వాడి దగ్గర తీసేసుకుంటున్నావు అక్రమంగా, మరి దాన్ని ఏమంటాం? ప్రత్యామ్నాయ మార్గం అదే. ప్రత్యామ్నాయ మార్గం ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఒక తప్పు చేసినప్పుడు దొరికిపోవడానికి 1,00,000 మార్గాలు ఎలా ఉన్నాయో, తప్పు చేయకుండా బతకటానికి 1,00,000 మార్గాలు ఉన్నాయి. కాకపోతే ప్రత్యామ్నాయ మార్గం నీకు ఎదురుగా ఉంది కాబట్టి నువ్వు వెళ్ళి దొంగతనం చేస్తానంటున్నావు, లేదు ఇంకోటి ఏదో చేస్తానంటున్నావు. ఇప్పుడు మనస్సాక్షి చెబుతుంది, అరే కనీసం అడుక్కొని తినరా, అంతమంది బతకట్లేదు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ చాలామంది అడుక్కు తింటున్నారు, ఇది చేయలేకపోతే అడుక్కు తినని చెప్పి మనస్సాక్షి చెబుతుంది, చెప్పింది. మరి అర్జునుడు అంతటోడు మరి యుద్ధభూమిలో దిగి నేను వీళ్ళని చంపడం బదులు నేను భిక్షాటన ఎత్తుకుంటానని అడిగాడుగా, ప్రత్యామ్నాయము. కానీ కృష్ణుడు ఊరుకోలేదనుకోండి, అది వేరే విషయం. అలాగే దేనికి కూడా ప్రత్యామ్నాయం ఇచ్చారు. ఇది కాకపోతే ఇంకొకటి, అది కాకపోతే ఇంకొకటి, ప్రత్యామ్నాయం అది స్వేచ్ఛ. అది దాన్ని ఎంచుకొని మనం మంచిగా ముందుకు వెళ్ళాలి తప్ప, ఇది నేను పేదవాడిని కాబట్టి ఉన్నోడి దగ్గర తీసుకుంటాను అక్రమంగా, కుదరదు. నాకు ఆకలేస్తుంది కాబట్టి వాడి దగ్గరికి వెళ్ళి లాక్కుంటాను, కుదరదు, కొడతారు. కొట్టకపోయినా నీ మనస్సాక్షికి తెలుసు అది తప్పని. ఆ తప్పుకు శిక్ష ఏదో ఒక రోజు పడే తీరుతుంది, పడకుండా అయితే ఉండదు. పెళ్ళి కాలేదు కాబట్టి పరాయి స్త్రీని కదిలిస్తాను, నా దగ్గర డబ్బు లేదు కాబట్టి పరాయి వాడి దగ్గర తీసుకుంటాను, నాకు ఆకలి, నేను పేదవాడిని, నాకు ఆకలి బాధలు ఉన్నాయి కాబట్టి నేను వేరే వాడి పంట లేదంటే వేరే వాడి దగ్గర లాక్కుంటాను, ఇలాంటివన్నీ చేయటానికి లేదు. అడుక్కు తిను కావాలంటే, ఏదో ఒక రూపంలో నీకు ఆహారం దొరికి తీరుద్ది, దొరకకుండా ఉండదు. సృష్టి ఆ ఏర్పాట్లు చేసేసింది. అడుక్కునే వాళ్ళకి మరి అందరూ వేయరు కదా, కొంతమంది వేస్తారు. తప్పులు చేసేది కేవలం స్వప్రయోజనాల కోసమే, కోరికలు తీర్చుకోవటం కోసమే తప్పులు చేసేది. ఆ కోరికలను ఎప్పుడైతే అదుపులో ఉంచుకుంటావో ఈ సర్ది చెప్పుకుంటాం అనేది తగ్గుతుంది. ఈ సర్ది చెప్పుకుంటాం తగ్గితే నువ్వు మంచిగా జీవిస్తావు, కోరికలు కోరికలను అదుపులో పెట్టుకోవాలి. కోరికలను అదుపులో పెట్టుకోకపోతే ఎన్నో తప్పులు జరుగుతాయి. ఎన్ని నువ్వు ఎంత సర్ది చెప్పుకున్నా దాని ఫలితం అనుభవించక తప్పదు. ఏదో ఒక రోజున ఖచ్చితంగా ఆ తప్పు ఉన్న ఫలితం, తప్పు చేసిన ఫలితం అనుభవించి తీరాల్సిందే. దీనికి ప్రత్యామ్నాయ మార్గం లేదు. మనం చేసే పనులకు ప్రత్యామ్నాయ మార్గం ఉంది, కానీ శిక్షలు తప్పించుకోవడానికి ప్రత్యామ్నాయ మార్గం అయితే ఖచ్చితంగా లేదు. తప్పులు చేసేసి ఎంతమంది దేవుళ్ళ దగ్గరికి తిరిగినా సాధ్యం కాదు, కాపాడరు, ఎవరు కాపాడరు. వాళ్ళకే చావుందంటే ఇప్పుడు నిన్నెందుకు రక్షిస్తారు వాళ్ళు? ఇలా జీవించండి అని చెప్పి రాముడు వచ్చి చెప్పాడు, రాముడు రూపంలో వచ్చి చెప్పాడు, కృష్ణుడి రూపంలో వచ్చి చెప్పారు. ఇంతమంది ఇన్ని రకాలుగా వచ్చి ఎంతోమంది గురువులు చెప్పారా, బోధించారా? సాక్షాత్తు శ్రీరాముడు దిగాడా, శ్రీకృష్ణుడు దిగాడా? సద్గురువులు ఎంతమంది లేరు సద్గురువులు? వాళ్ళంతా బోధిస్తుంది మంచే కదా. మంచి తెలుసుకొని మంచిగా జీవించడం నేర్చుకోవాలి. అది వదిలేసి నా మనసుకు సర్ది చెప్పుకుంటే తప్పులు సరి అవుతాయా అంటే అవ్వవు. అది అసలు ఏ విధంగానూ సాధ్యం కాదు. మొత్తం మనకున్న ఆధ్యాత్మిక సాహిత్యం అంతా కూడా ఇదే చెబుతుంది, తప్పుల నుంచి రక్షించడం మా వల్ల కాదు అని. దేవుళ్ళే తప్పు చేసిన వాళ్ళని మరి వేసేసారు కదా. ఎంతమంది రాక్షసుల్ని చంపారు శ్రీకృష్ణుడు, ఎంతమందిని చంపేశాడు? తప్పు చేసిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టలేదు కదా. కృష్ణుడు అర్జునుడు యుద్ధం చేయనంటే మరి ఆయనకి నువ్వు చంపేదేంట్రా బాబు అని చెప్పి మొత్తాన్ని కురుక్షేత్ర సంగ్రామంలో ఇచ్చేసాడు కదా. హిరణ్యాక్షుని చంపేశారు, హిరణ్యకశిపుని చంపేశారు, ఎంతోమంది రాక్షసుని చంపేశారు. ఎన్నో అసలు ఎవరిని తప్పించుకుంటాను అన్నవాడు ఎవడూ లేడు భూమి మీద. తప్పించుకునే ఛాన్సు లేదు, తప్పించుకునే అవకాశం కూడా లేదు. తప్పించుకునే అవకాశం లేనప్పుడు నువ్వు ఎలా తప్పించుకుంటావు? మనసుకు సర్ది చెప్పుకున్నంత మాత్రాన ఏది జరగదు. వయసు ఆగుతుందా మనసుకు సర్ది చెప్పుకుంటే? మనకు నచ్చినట్టు ఉండదు శరీరం, దాని కంట్రోలింగ్ వేరే చోట ఉంది. ఆటోమేటిక్ వ్యవస్థ ఇది. మన శరీరంలో ఉన్న సిస్టమే ఆటోమేటిక్ సిస్టమ్. అదంతా కూడా ఏది ముక్కు శ్వాస తీయడం ఆపేసేయండి అనుకోని దెబ్బ పోతాం. ముందు ఆపలేము, ఒకవేళ ఆపడానికి ప్రయత్నిస్తే పోతాం. మలమూత్ర విసర్జన ఆపండి, సాధ్యం కాదు, పట్టు ఉబ్బిపోయి పగిలిపోద్ది. గుండెని ఆపేస్తే ప్రాణం పోద్ది. లివర్స్ ఇవన్నీ పోయిన వాళ్ళని చూస్తున్నాం కదా హాస్పిటల్స్లో. ఇదంతా ఒక సిస్టమ్. ఈ సిస్టమ్ని సిస్టమ్ లాగా ఉంచాలి అంతే. మీ డిస్టర్బ్ చేస్తానంటే అది పెద్ద సమస్యలు తీసుకొచ్చేస్తుంది.
అవ్వదు, అది ఎప్పటికీ సాధ్యం కాదు. సృష్టిలో ప్రతిదీ సత్యం ఏదైతే నిర్ణయించి ఉందో ఆ నిర్ణయం ప్రకారమే జరుగుతుంది తప్ప ఆ నిర్ణయాన్ని దాటి ముందుకు వెళ్ళదు. ఒకవేళ వెళ్ళాలని ప్రయత్నం చేస్తే దెబ్బ తినక తప్పదు. మన పురాణ సాహిత్యం అంతా ఇదే ఉంటుంది, చదివి చూడండి. మహాభారతం కానీ రామాయణం కానీ పక్కవారి జీవితాలను డిస్టర్బ్ చేసిన ఎవరు కూడా శిక్ష నుంచి ఎవరూ తప్పించుకోలేదు. తప్పించుకున్న ఒక్కడో లేడు. ఎంత సాహిత్యం ఏ మతంలో అయినా సరే, ఎక్కడ ఏ గ్రంథంలో అయినా సరే చదివి చూడండి, చదివితే అర్థమైపోతుంది. అంతరంగాన్ని సర్ది చెప్పుకున్నంత మాత్రాన శిక్షలు తగ్గవు. ఎవరికి తెలియకపోయినా, మనం చేసిన తప్పు ఎవరికి తెలియకపోయినా మనకు తెలుసుగా, మనకు తెలియకుండా లేదు కదా. అక్కడ ఎవరో ఒకరికి తెలుసు. మనలో ఉంది ఎవరో పరమాత్మ. సృష్టి అంతా పరమాత్మ శక్తితో నిండి ఉన్నప్పుడు నువ్వెక్కడున్నావు? సృష్టిలోనే ఉన్నావు కదా. నేను ఎక్కడున్నా? సృష్టిలోనే ఉన్నా. ప్రతి అణువులో పరమాత్ముడు ఉన్నాడు, ప్రతి అణువులో శక్తి ఉంది అన్నప్పుడు సర్వత్రా నిండిపోయి ఉంది. నువ్వు ఏ తెలియకుండా చేసినా, తెలిసి చేసినా, ఏ రకంగా చేసినా తప్పు తప్పే అయిద్ది, మంచి మంచి అయిద్ది. పూర్వం గురుకులాలు అని చెప్పి ఉండేవి, మనం వినే ఉంటాం, చాలామంది చదివే ఉంటారు కదా. పూర్వం గురుకులాలు ఉండేవి. వాటిలో గురువులు విద్యలు నేర్పి తర్వాత పరీక్షలు పెట్టేవాళ్ళు. ఎవరికి ఏ విద్య కావాలంటే ఆ విద్య నేర్పేవాళ్ళు. అప్పట్లో గురువులు అంటే ఒక రకంగా కాదు, ఏ విద్యనైనా సరే. ద్రోణాచార్యుడు ఉన్నాడు, ఎన్నో నేర్పించాడు కదా. గదా యుద్ధం నేర్పించాడు, విల్లు యుద్ధం నేర్పించాడు, ఒట్టి చేతులతో కుస్తీలు పట్టడం నేర్పించాడు, ఎన్నో వేదాలు వచ్చు, అన్నీ వచ్చు కదా. అలాగా పూర్వం ఒక శిష్యుడికి వేదం ఇష్టం అంటే వేదం నేర్పించేవాళ్ళు. విల్లు యుద్ధం, రకరకాల వర్క్ పనులు ఉండేవి, పశువులు కాపర్లని సంథింగ్ ఇలాగా. వీటితో పాటు AdhyatmaVidhya కూడా నేర్పేవాళ్ళు. AdhyatmaVidhya అంటే తనను తాను తెలుసుకోవటం, ఈ సృష్టి ఎలా ఉంది, ఎలా ఉద్భవించింది, మొత్తం ఈ ఆధ్యాత్మ విద్యలో ఉంటే మానవ శరీరం గురించి, హృదయం గురించి మొత్తం A to Z ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా, ఇలాంటివన్నీ కూడా అందులో భాగాలే. ఇవి నేర్పేసి పరీక్షలు పెట్టేవాళ్ళు. ఎవరు ఎంతవరకు నేర్చుకున్నారా అని చెప్పి పరీక్షలు పెట్టేవాళ్ళు. ఓ 100 మంది విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థులందరిని పిలిచి తలా ఒక పండు ఇచ్చి, ఇది ఎవరో చూడకుండా తినండి అని చెప్పి తలా ఒక పండు ఇచ్చారు. సరే, కొంత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వాడు కొండ గుహలో తిన్నాడు, వాడు చెట్టు కింద, వాడు పుట్టలో, గట్టు కింద, ఇలాగా ప్రతి చోట ఎవరికి వాళ్ళు 100 మంది విద్యార్థులు వెళ్ళారు. అందరూ ఉట్టి చేతులతో వచ్చేసారు.
తిన్నారా అంటే తిన్నాం గురువుగారు అని. ఎక్కడ తిన్నారు? నేను గుహలో తిన్నాను గురువుగారు, ఎవరు చూడకుండా. నువ్వెక్కడ తిన్నావు? నేను చెట్టు కింద తిన్నాను గురువుగారు. నువ్వెక్కడ తిన్నావు? పుట్టలో తిన్నాను గురువుగారు. ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క చోట మేము తిన్నాం గురువుగారు, ఎవరు చూడలేదు గురువుగారు మమ్మల్ని అన్నాడు. కానీ అందులో ఒక శిష్యుడు, సృష్టి అంతా పరమాత్ముడు ఉన్నప్పుడు, సృష్టి అంతా పరమాత్మ శక్తితో నిండిపోయినప్పుడు ఇంకెక్కడ చూడకుండా, ఎవరు చూడకుండా తినటం ఎలా సాధ్యమైంది గురువుగారు అని అడిగాడు. గురువుగారు శభాష్ అని చెప్పి మెచ్చుకున్నాడు. ఎందుకంటే సృష్టి అంతా కూడా పరమాత్మ శక్తితో నిండిపోయి ఉంది. అది విశ్వశక్తి అనండి, ఇంకోటి ఏదన్నా శక్తి, అమ్మవారి శక్తి అనండి, విష్ణు శక్తి, శివశక్తి, సంథింగ్ మనం పెట్టుకున్న పేర్లు అవన్నీ. ప్రతి అణువు నిండిపోయి ఉన్నప్పుడు ఎలా ఎవరు చూడకుండా తినగలుగుతాం? సాధ్యం కాదు కదా. అదే ఆ శిష్యుడు కూడా చెప్పాడు, శభాష్ అని మెచ్చుకున్నాడు. అలాగా ప్రతి చోట ప్రతి అణువు భగవంతుని శక్తి నిండిపోయి ఉన్నప్పుడు మనలో కూడా ఉన్నాడు కదా. అలా నిండిపోయి ఉన్న చోట నుంచి ఏ రకంగా అంతరంగాన్ని చెప్పుకొని ఏ రకంగా మనం శిక్షను తప్పించుకోగలుగుతాం? సాధ్యమయ్యే పనేనా? సాధ్యం కాదు. కాబట్టి వీలైనంత మంచిగా జీవించాలి, మంచిగా బ్రతకాలి, సాటి మనిషికి సాయం చేయాలి. ఇదే జీవిత పరమార్థం. నన్ను నేను తెలుసుకోవాలి. నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఇక్కడ ఎందుకున్నాను, ఏం చెయ్యాలి, తర్వాత ఎక్కడికి వెళ్తాం, ఇవన్నీ తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకొని జీవించడమే మనిషి యొక్క జీవిత పరమార్థం. ఇంకా ముందు ముందు అన్నీ చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోలు ఇంకా ముందు ముందు చాలా వస్తాయి. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా ఖచ్చితంగా చేయండి. ఏదైనా సందేహం ఉంటే ఒక కామెంట్ చేయండి, ప్రయత్నం చేస్తాను చెప్పడానికి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you. జై శ్రీరామ్, జై హింద్.